సమీప రాజ్యాలు నిద్రిస్తున్నాయి, కాని Kurukshetra భూమి ఒక రహస్యాన్ని దాచినట్లు వణుకుతుంది.
రెండు రాజవంశాలు, ఒక కళ, కానీ ఒక్కరికి మాత్రమే గెలిచే హక్కు ఉంది. సొంత అన్నదమ్ములు ఆయుధాలు ధరించే రోజు, ఆ రోజు ఈ రోజే. Kurukshetra ఇంకా రక్తాన్ని రుచి చండలేదు.
Arjunaడి చేతులు వణుకుతున్నాయి, దుర్యోధనుడి కళ్ళు అగ్నిలా మండుతున్నాయి. Krishna మెల్లగా నవ్వుతాడు, ఎందుకంటే యుద్ధం ఇప్పుడే ప్రారంభమవుతుంది.
ధూళి నుండి ఒక శంఖం గర్జిస్తుంది, అది కూడా ప్రతీకారంతో ప్రతిధ్వనిస్తుంది. ఓ రాజా, ఆటను ప్రారంభిద్దాం. ధర్మం కాదు, విధి నిర్ణయిస్తుంది ఈ రోజు ఎవరు గెలుస్తారో. అన్నయ్య, ఆపు, ఇది అన్యాయం. ముగింపు వరకు ఆడటానికి నేను ప్రమాణం చేశాను. దుశ్శాసన, వెళ్ళి ద్రౌపదిని తీసుకురా. ఆమె ఇప్పుడు మనది.
This is not justice. This is a hall of shame. Govinda, నన్ను రక్షించు.
ధర్మాన్ని అవమానించిన వాడు దాని ద్వారా నాశనమవుతాడు. దుశ్శాసనుడి రక్తం ఈ పాపాన్ని కడిగివేస్తుంది. దుర్యోధన, ఈ అవమానం Kurukshetra న్ని
ఆ సిగ్గుపడిన క్షణం ఎన్నడూ జరగని అతి గొప్ప యుద్ధానికి జన్మనిచ్చింది జో మహాభారతం. ధర్మప్రభువు ఒంటరిగా సింహం గుహలోకి వెళ్ళాడు, శాంతి కోసం చివరి ఆశను మోస్తూ.
స్వాగతం మాధవ. సంధి ఇక్కడ కుదరదు. ఈ తుఫాను ఆపు. పాండవులకు కేవలం ఐదు గ్రామాలివ్వు. సూది మోపినంత భూమి కూడా ఇవ్వను. యుద్ధం చేయమని చెప్పు. Krishna,
నిన్ను బంధిస్తే నీ శాంతి చర్చలు ఇక్కడితో ముగుస్తాయి.
అనంతమైన దానిని మీరు బంధించలేరు.
అధర్మం పెరిగినప్పుడు నేను వ్యక్తమవుతాను. నేను నీకు ఒక అవకాశం ఇచ్చాను. ఇప్పుడు కాలచక్రం తిరుగుతుంది మరియు దానిని ఎవడూ ఆపజాలడు.
మాధవ,
దుర్యోధనుడు శాంతి కంటే అహంకారాన్ని ఎంచుకున్నాడు.
అయితే యుద్ధమే. ఆ రోజు శాంతి మరణించింది.
భూమి కంపించింది. చరిత్రలో గొప్ప యుద్ధం ప్రారంభం కాబోతోంది.
ఈ రోజు మనం కవాతు చేస్తాం. కానీ గుర్తుంచుకోండి, ద్వేషం లేకుండా పోరాడండి, ధర్మం కోసం పోరాడండి.
మన ప్రాబల్యాన్ని ప్రపంచం చోదనివ్వు. Kurukshetra పాండవులను పూర్తిగా మింగేస్తుంది.
నా మరణం వరకు నీకు తొదుగా ఉంది.
నేను ద్వేషం కోసం నిలబడలేదు, కానీ సింహాసనం పట్ల నా ధర్మం కోసం. యోధులారా, దుశ్శాసన, ఈ గదతో నిన్ను సంహరిస్తాను. దుర్యోధనాథ, నా దెబ్బకు నీ తొడ విరుగుతుంది. కర్ణ, ఈ యుద్ధ భూమిలో మనలో ఒక్కరు మాత్రమే నడుస్తారు.
మరియు Krishna ఎటువంటి ప్రమాణం చేయలేదు. అయినప్పటికీ అతని ఉనికి సెల్ఫ్స్ట్ ఒక వాగ్దానం.
ముందుకి సైనికులు, ధర్మం కోసం.
ప్రపంచం ఉత్కంఠగా నిరీక్షించింది. ఎందుకంటే రేపు విధిని మార్చే యుద్ధం ప్రారంభమవుతుంది. మొదటి రోజు రక్తపాతం తరువాత Kurukshetra ఒక తుఫాను కోసం సిద్ధమైంది.
కౌరవ యోధులారా, ఈ రోజు నా నిజమైన శక్తిని చూస్తారు. పితామహ,
అందరినీ నాశనం చెయ్యి. ఈ రోజు నీదే విజయం.
ఆ రోజు భీష్ముడు యుద్ధ దేవుడిలా పోరాడాడు. Krishna, భీష్ముని ఉగ్రత ఆపశక్యం కాదు. అయితే నువ్వు అతన్ని ఎదుర్కోవాలి Arjuna. ఏ యోధుడు అతని ముందు నిలబడటానికి ధైర్యం చేయలేదు. తాత అయినా కాకపోయినా నేను నిన్ను ఆపుతాను.
ధైర్యవంతుడా, కాని ఈ రోజు కాదు.
భీష్మ, ఇప్పుడే నన్ను ఎదుర్కొనుము. రా Arjuna, నీ పరాక్రమమును నాకు చూపుము. రేపు Arjuna, నీ పూర్తి హృదయంతో నాతో పోరాడు.
రెండవ రోజు భయం, భక్తి మరియు సమాధానం. రెండు రోజుల అడ్డులేని విధ్వంసం తరువాత పాండవులు అంగీకరించలేని నిజాన్ని ఎదుర్కొన్నారు.
రేపు భీష్ముడు ఇలాగే పోరాడితే సైన్యం మిగలదు.
మేము అన్ని వైపుల నుండి దాడి చేశాము. ఏదీ అతని రక్షణను ఛేదించదు.
నేను కూడా అతన్ని ఓడించలేకపోయాను.
బలవంతంగా భీష్ముడిని ఓడించలేము. అతను తన ప్రతిజ్ఞాబలంతో పోరాడుతున్నాడు.
అయితే మనం అతన్ని ఎలా ఆపాలి మాధవ?
రండి. Krishna మరియు Arjuna.
నువ్వెందుకొచ్చావో నాకు తెలుసు.
నన్ను ఓడించే మార్గం కోసం చూస్తున్నావు. పితామహ, నేను నిన్ను బాధ పెట్టదలుచుకోలేదు. కానీ ఈ యుద్ధం విజయం కోరుతుంది.
నేను నా విల్లును పూర్తి బలంతో పట్టుకుని.
నీవు ఎందుకు వచ్చావో నాకు తెలుసు. నన్ను వధించే మార్గం కోసం వచ్చావు.
తాతయ్య, నిన్ను నాశనం చేయలేను.
నన్ను ఓడించడం అసాధ్యం. నా విల్లు పూర్తి బలంతో పట్టుకున్నంత కాలం.
నా చేతులు దించేలా చేయగలిగిన వారు ఒక్కరే ఉన్నారు.
శిఖండి.
శిఖండి
ప్రతీకారంతో జన్మించాడు. భీష్ముడు ఎదిరించలేని ఏకైక విధిని మోశాడు.
శిఖండిని నీ ముందు ఉంచు.
నన్ను క్షమించండి తాతగారు.
దుఃఖించకర్జున. ధర్మం పిలిచినప్పుడు నేను బాణాల పడకపై సంతోషంగా పడుకుంటాను.
ముందుకు కాదు.
ఆక్రమించెను మన విజయాలు.
చంపండి.
Krishna, ఇదేనా ఏకైక మార్గం?
బలంతో గెలుపు కాదు, విధి ద్వారా గెలుపు.
రేపు శిఖండి నాయకత్వం వహిస్తాడు.
అయితే మాకు ఒక అవకాశం ఉంది.
రేపు
మేము ఆశతో పోరాడుతాము.
విధి చక్రాలు తిరిగాయి.
రేపు
ఊహించనిది జరుగుతుంది.
గతి నిర్ణయించిన రోజు రానే వచ్చింది.
జ్ఞాపకం చేసుకో Arjuna, ఈ రోజు ధర్మం గెలవాలి.
గెలవాలి.
శత్రువులను చంపు, ముందుకు వెళ్ళండి. సమయం వచ్చింది.
పితామహ, ఎందుకు ఆలస్యం?
నేను ఒక స్త్రీపై ఆయుధమెత్తను. ఇది నా ప్రమాణం.
తాత, మిమ్మల్ని మీరు కాపాడుకోండి.
విధిని అనుభవనిద్దాం. నేను ధర్మానికి శరాన పెదాతను.
ఇప్పుడు Arjuna.
అతని యుగంలో గొప్ప యోధుడు తన పతనం యొక్క క్షణం ఎంచుకున్నాడు.
నా కర్తవ్యం పూర్తయింది. ఇప్పుడు సూర్యుడు ఉత్తర దిశకు మారే సమయం కొరకు ఎదురుచూస్తున్నాను.
నేను ఈ శయ్యపైనే ఉంటాను సంక్రాంతి వరకు, మరియు లోకానికి ధర్మాన్ని బోధిస్తాను.
అందుకే భీష్ముడు పడిపోయాడు.
తాతగారు, మీరు దీనిని ఎందుకు అనుమతించారు?
Arjuna, నీ ధర్మం నెరవేర్చావు.
ఓ మాధవ, నీ కీర్తి యుగయుగాల పాటు నిలిచి ఉంటుంది. అనేక రోజుల తర్వాత భాగం. Kurukshetra నిశ్శబ్దంగా మారింది.
తాతగారు, నేను మీ మార్గదర్శకత్వం కోరుతున్నాను, ఎందుకంటే త్వరలో నేను యుద్ధంతో నాశనమైన రాజ్యాన్ని పాలించాలి.
Krishna, ఓ విశ్వనాథ, నా చివరి బోధనలకు సాక్షిగా వచ్చావు.
మీ జ్ఞానం పితామహ రాబోయే యుగాలకు మార్గదర్శనం చేస్తుంది.
ధర్మం సూక్ష్మమైనది. ధర్మాన్ని రక్షించే వారిని అది రక్షిస్తుంది. ఓ ధర్మరాజా, గుర్తుంచుకో, ఒక రాజు భూమి వలె ఓపికగా ఉండాలి.
ఒక నాయకుడు తన కోసం పరిపాలించడు. అతను తన రక్షణలో ఉన్న బలహీనుల కోసం పరిపాలిస్తాడు.
కోపం వివేకాన్ని నాశనం చేస్తుంది. కోరిక ఏకాగ్రతను నాశనం చేస్తుంది. అహంకారం జ్ఞానాన్ని నాశనం
అయితే కరుణ కరుణ ప్రపంచాన్ని రక్షిస్తుంది.
తాతగారు, రాజు ఎలా న్యాయంగా తీర్పు చెప్పగలడు?
అన్ని పక్షాలను వినండి, సత్యాన్ని మాత్రమే మాట్లాడండి, మమకారం లేకుండా.
అందుకే అంపశయ్యపై భీష్ముడు ప్రపంచం గర్వించదగ్గ గొప్ప గురువు అయ్యాడు.